నోరు బారేసుకుంటే ఇవాళ చూసాం ఒకడిని, రోజు సోషల్ మీడియాలో చూస్తున్నా, వంశీ ఎట్టున్నాడు, దాదాపు క్లైమాక్స్కి డెబ్బై పర్సెంట్ అయిపోయాడు, అయిపోయి వంగి నడుస్తున్నాడు. అది వరకు ఎట్టున్నాడు? ఎందుకంటే లూజు మాటలు, ఇవాళ ఏదో అధికారంలో ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు, నాకు జగన్ గారు ఉన్నాడు, లేకపోతే అతను ఉన్నాడు, ఈడు ఉన్నాడు అని చెప్పేసి విర్రవీగితే ఇప్పుడు జగన్ పరిస్థితి అతనికి దిక్కు దివానా లేదు. ఇతనేం కాపాడతాడు? ఇతనిది ఒక స్టేషన్ మార్చి ఒక స్టేషన్ తిప్పుతున్నాకి ఉండి నెల తొంభై రోజులకే పూర్తిగా అయిపోయి ఆయన ఫేస్ రియాలిటీ ఫేస్కి వచ్చింది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఏం చేసామో మన పని ఏంటో అనేది కూడా మనం చూసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరాలు ఉన్నాయి. నిన్న కూడా చూసా, జగన్మోహన్ రెడ్డి ఏదో తెగ మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని కూడా, ఆయన ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడు ఇలాంటి సంస్కృతి లేదు. అది వరకు ఎంతోమంది పరిపాలించాడు, వాళ్ళ నాయన పరిపాలించాడు, విజయభాస్కర్ రెడ్డి పరిపాలించాడు, జనార్దన్ రెడ్డి పరిపాలించాడు, వీళ్ళందరూ కూడా పరిపాలించినా కూడా ఎవరైనా కూడా ఒక ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఇంప్లిమెంట్ చేసి మళ్ళీ అది కొనసాగుతుంటుంది, పది మందికి ఉపయోగపడుతుంటాయి. ఈరోజు ఇతను వచ్చిన తర్వాతే ఒక రాక్షసుని పరిపాలన మన రాష్ట్రంలో చూసాం. మన దగ్గర కూడా చూసాం, మన వాళ్ళు ఎంతమంది మీద కేసులు పెట్టారు, మన వాళ్ళు ఎంతమంది రిమాండ్కి వెళ్ళారు, ఆడవాళ్ళ మీద ఎంతమంది మీద పెట్టారు, ఇవన్నీ మా మీద కూడా ఇరవై మూడు కేసులు పెట్టారు. ఆ కేసులన్నీ కూడా దాదాపు మీకు మళ్ళా కూడా నోటీస్ బోర్డులో పెట్టిస్తాను, అవన్నీ కూడా తీసేశారు. కోర్టుకు పోయినవి తప్పితే మిగతా అన్నీ కూడా తీపిచ్చేశారు. అట్లా అన్ని జిల్లాల్లో కూడా రాక్షస పరిపాలన చేశారు. అతను మరీ రాక్షసుని మాదిరి అతనే జీవితాంతం మళ్ళా ముసలోడయ్యేదాకా అతనే ముఖ్యమంత్రి అనుకొని విర్రవీగి పిచ్చి మాటలన్నీ మాట్లాడించి నవ్వుకుంటా కూర్చోవటం ఇవన్నీ కూడా మనం చూసాం. పక్కనోడు మాట్లాడి తిడుతున్నాడు అంటే ఇతను నవ్వుకుంటా ఉండేది. అదే వెకిలి నవ్వులు, వెకిలి భాషలు, వెకిలి పద్ధతులు. ఎవరన్నా కూడా మంచివాడు పద్ధతి ఉండేవాడైతే ఎందుకు అట్లా మాట్లాడతావు, ఏదైనా ఉంటే పోయి మాట్లాడాలంటారు. ఇతను ఏంటంటే పక్కన వాళ్ళ చేత తిట్టించేదని ఇతను ఆనందపడి సునకానందం అంటారే, ఆ ఆనందపడ్డాడు. ఈరోజు ఒక్కొక్కడు జైలుకి పోయి ఈరోజు బాధలు పడుతున్నారు వాళ్ళ వల్ల. పోయినసారేమో గవర్నమెంట్ ఉద్యోగస్తులంతా కూడా జైలుకి పోయి ఉద్యోగాలు పోగొట్టుకొని వాళ్ళు అప్పుడు పడ్డారు. ఈసారేమో నాయకులంతా కూడా ఒక్కొక్కరు పడుతున్నారు. ఇంకొకడు ఉన్నాడు కొడాలి నాని, మీకు అందరికి కూడా మనం విన్నాం, ఇట్లా చొక్కా ఇట్లా వెనకాలకి వేసుకొని మాట్లాడుతూ ఉండేవాడు. ఈరోజు ఏమయ్యాడో తెలియదు. మాట్లాడేది ఏదైనా అది కూడా ఇది కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకోటి కూడా అంటున్నాడు, మీరు ఎక్కడున్నా, అధికారులు ఏడున్నా, మీరు రిటైర్డ్ అయిపోయినా, తెలంగాణకు పోయినా, లేకపోతే అటు పోయినా మొత్తాన్ని మిమ్మల్ని తీసుకొచ్చి లాక్కొచ్చి చేస్తానని కూడా మాట్లాడుతున్నాడు. ఇలాంటి ఎదవ మాటలు మాట్లాడే ఈరోజు ఆ స్థాయికి వెళ్ళాడు. నూట అరవై నాలుగు సీట్లు అంటే అసెంబ్లీలో అపోజిషన్ కూడా లేకుండా బయట తిరుగుతున్న వ్యక్తి అంటే ఏ స్థాయికి వెళ్ళావు అనేది ఇంకా కూడా ఆయనకు అర్థం కావట్లా. ఆ అహంకారం ఇంకా తగ్గల.
అర్థం చేసుకోవాలి ప్రతి ఓడు కూడా. ఈరోజు నూట యాభై ఒక్క సీటు ఇస్తే నువ్వేం చేసావు అనేది నువ్వు ఆలోచించుకోవాలి. సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని సంవత్సరం దగ్గర దగ్గర పదకొండు నెలలు అవుతుంటే ఒక సమర్థవంతమైన నాయకుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయితే ఆయనకే ఈరోజు ఫైనాన్స్ స్ట్రీమ్ లైన్ చేయడానికి తలనొప్పి ప్రారంభ పడుతుంది, అంత ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడా కూడా ఒక రూపాయి లేకుండా అన్ని ఇబ్బందులు పెట్టి అన్నీ చేస్తున్నాడు. ఎలాంటివన్నీ పాపాలు చేసి మళ్ళీ నీకు ఒక యాభై నూట యాభై ఒక సీటు ఇస్తే నువ్వు ఒక్క పని చేయకుండా ప్రజల్ని ఎక్కడ ఎవరిని కొట్టడం, లేకపోతే చంపటం, లేకపోతే ఎవరిని అరెస్ట్ చేపిద్దామా, ఎవరున్నారో జిల్లాలో వాళ్ళని అట్టకొట్టు కొట్టిద్దామా, ఈ తప్పితే నువ్వు ఏదన్నా ఒక్క పని మంచి పని చేశాడు అనేది ఆయనకు ఆయన విమర్శించుకొని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు కార్యకర్తలను ఏదో భరోసా కోసం రేపు నేను వస్తాను నేను చూస్తానంటే నువ్వు ఒకసారి చూసావు, అయిపోయింది, నెక్స్ట్ పోయేది నువ్వే పోతావు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కాదు, కార్యకర్తలకి మనం చేసిన తప్పులు దానివల్లే మనకి ఈరోజు ఈ పరిస్థితులు వచ్చినాయి అని చెప్పి చెప్పుకొని మళ్ళా ప్రజల్లోకి వెళ్ళి నువ్వు తిరిగితే తప్పితే, లేకపోతే నీ జీవితంలో మళ్ళా ముఖ్యమంత్రి కావు, నేను వస్తే రాళ్ళు తీసుకొని కొట్టే పరిస్థితి కూడా ఈరోజు ప్రజలు కూడా కాసుకొని ఉన్నారు. కాబట్టి ఇలాంటివన్నీ చేశారు కాబట్టి.